జయ వాసవి వాసవి శతమానం భౌతికి స్వాగతం సుస్వాగతం ఈ రోజు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాసవి అయకులను చూద్దాం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను కరూర్ వైజ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్లో ఓహ్ ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే తెలుసు కదా నేను బ్యాంక్ డీలైట్ యూస్ చేస్తూ ఉంటాను దీని ద్వారా ఫండ్ ట్రాన్స్ఫర్ సర్వీసెస్ ఈ యాప్లోనే చేస్తూ ఉంటాను అమ్మా నీ చూసావా అయిపోయారు ఓహో నేను నా బిల్ పేమెంట్స్ మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను ఓకే ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్ని చేయగలం అన్నమాట మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ యాప్ వన్ శుభాకాంక్షలు श्री रक्षस्य मायुष्यमारो आज्ञा माविदास्यो भामानम महीयते अन्न्यम धनम पशुम बहुपुत्र लाभम शतसं वत्सरम <laughs>

మరొకసారి వాసవి శతమానం భవతి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం నాకు ఒక బాబు తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు ఐ హ్యావ్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ సో చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము ఆఫ్టర్ కమింగ్ టు హోమియోకేర్ ఐ గోట్ నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ రన్నింగ్ ఉంది ఐఎమ్ హ్యాపీ విత్ హోమియో కేర్ హోమియో ఇంటర్నేషనల్